హాయ్ అండి, welcome to daily blog. దా దానన్న నా evening రొటీన్ అనేది మా బాబు స్కూల్ నుంచి వచ్చిన దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. మా బాబుకి ఫుల్ డే స్కూల్ అనమాట. మార్నింగ్ ఎయిట్ థర్టీకి వెళ్తాడు, evening ఫోర్ థర్టీకి వస్తాడు. సో మా బాబు వచ్చిన తర్వాత నుంచి నా evening రొటీన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో మా బాబు వచ్చాడు, ఇంకా ఆయన్ని ఫ్రెష్ చేసేసి
దాగా దాగా అయితే డాన్స్ చేసా.
స్కూల్లో డాగా డాగా డ్యాన్స్ అనేది వేశాడంట, చెప్తున్నాడు. చిన్న పాప కాబట్టి ఆఫ్టర్నూన్ అన్నం తిన్న తర్వాత కాసేపు అయితే పడుకొని పోతుంది. మ్యాక్సిమం ఆఫ్టర్నూనే పడుకుంటుంది, మార్నింగ్ పూట పడుకోదు. మార్నింగ్ ఆడుతూ ఉంటుంది, ఆఫ్టర్నూన్ అన్నం తిన్న తర్వాత పడుకుంటుంది. సో ఇప్పుడు వాళ్ళ అన్న వచ్చాడు కదా, ఇంకా ఆమె కూడా లేసేసింది.
అవును, నేను దొంగ దొంగ డాన్స్ చేసా.
నేను మార్నింగ్ ఎప్పుడో స్కూల్కి వెళ్తాడు, ఎయిట్ థర్టీ ఆ టైంకి హడావిడిగా బ్రేక్ఫాస్ట్, లంచ్ అదంతా ప్రిపేర్ చేసి పెట్టేస్తాను. సో ఆయన ఒక్కోసారి తింటాడు, ఒక్కోసారి తినడు లంచ్ అనేది. సో ఇంటికి రాగానే కొంచెం అయితే అన్నం అయితే పెడతాను.
అవును అవును, నేను దొంగ దొంగ డాన్స్ చేసా.
మా బాబుతో పాటు ఒక్కోసారి పాప కూడా తింటుంది, ఒక్కోసారి తినదు. ఇప్పుడైతే ఆయనకి అన్నం పెట్టేస్తాను.
అవును అవును అవును.
ఇంక ఇద్దరిని ఇలాగ కూర్చోపెట్టేశాను. నేనైతే అన్నం పెట్టుకురావడానికి అని చెప్పేసి వెళ్ళాను. ఇంకా అన్నం తీసుకొని వచ్చేసాను. కలిపేసి ఇంకా ఇద్దరికైతే తినిపిద్దాం అని చెప్పి స్టార్ట్ చేశాను. మా పాప ఏమో ఒక ముద్ద తినింది, ఒకటి రెండు ముద్దలు, ఇంక నాకు వద్దు అనేసింది, ఇంక తినలేదు. ఇంక సో వాడికి మాత్రమే తినిపించాను. వాడైతే ఫుల్ ఆకలి మీద ఉన్నాడు. పొద్దున ఎక్కువగా తిన్నాడు. అది కాక ఈరోజు స్కూల్లో డ్యాన్స్ చేయించారంట. డ్యాన్స్ చేయించడంతో ఇంకొంచెం బాగా ఎక్కువగా ఆకలేసింది వాడికి. అదంతా మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ బ్లా లంచ్ కొంచెమే తిన్నాడు, కొంచెం తినుకోకుండా వదిలేశాడు. సో బాగా ఆకలి మీద ఉన్నాడు. ఇంకా వాడు అయితే అన్నం తిన్నాడు. మా పాప అయితే ఇంకా అన్నం తినలేదు. ఇంకా వాడికైతే తినిపించేశాను ఇంకా నేను అన్నము. వద్దు అనేసేసింది. సో మా పాప తినలేదు. మా పాపకైతే అన్నం పెట్టేశాను. ఇంకా వాళ్ళు టీవీ చూసుకుంటున్నారు. ఇంకా స్నాక్స్లోకి ఏదైనా చేద్దామని చెప్పేసి వచ్చాను. మా పిల్లలు స్నాక్స్ కోసం అని చెప్పేసి కార్న్ తోటి ఒక టిక్కీ లాగా చేద్దామని చెప్పేసి ఈరోజు ఇలాగా స్నాక్స్ చేద్దాం అనుకుంటున్నాను. మా వాళ్ళు ఇలా sweet corn ఉడకబెట్టి ఇచ్చేసినా కానీ తినేస్తారు. కానీ రొటీన్గా మా వారుండి ఎప్పుడు అలా sweet corn ఉడకబెట్టి ఇచ్చేస్తావా, ఏదో దాంతో ఒక రెసిపీ చేసి ఇవ్వు, వాళ్ళకి కొత్తగా తింటారు అంతే, ఎప్పుడు అలా ఉడకపెట్టి ఇచ్చేస్తూ ఉంటావు, అలా కాకుండా ఏదో కొత్తగా ట్రై చెయ్యి అని చెప్పేసి చెప్పారు. సో అందుకోసం అని చెప్పేసి నేను ఈరోజు sweet corn తోటి టిక్కీ చేస్తున్నాను. దానికోసం ఒక sweet corn అనేది ఇలాగా ఒలిచి పెట్టేసుకున్నాను గిన్నెలోకి. దీన్ని మిక్సీ పట్టుకుందాం ఇప్పుడు. మా పిల్లలు ఇద్దరు చిన్నపిల్లలు కాబట్టి ఏదైనా సరే ఈ స్టేజ్ నుంచే అలవాటు చేస్తే వాళ్ళకి అలవాటు అవుతుంది, తర్వాత తర్వాత మనం ఇబ్బంది పడకుండా ఉంటాము అని చెప్పేసి అంటూ ఉంటారు మా వారు ఎక్కువగా. అందుకని చెప్పి ఏదైనా కొత్త ఫుడ్ అయినా సరే ఇప్పటి నుంచి వాళ్ళకి అలవాటు చెయ్యి, అన్నీ తినేలాగా వాళ్ళకి చెయ్యి అని చెప్తూ ఉంటారు. సో అందుకని ఈరోజు నేను ఇలాగా టిక్కీ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం నేను ఇలాగ కోసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను.
మొత్తం వేసుకున్నాను, ఈ కొద్దిగా మాత్రం ఉంచున్నాను. పేస్ట్ చేసేసుకున్నాను కదా కొంచెం కచ్చా పచ్చాగా. దీంట్లోకి ఒక ఆనియన్, క్యారెట్, పచ్చిమిర్చి ఒకటి, చిన్న అల్లం ముక్క, కొంచెం కొత్తిమీర వేసి కలుపుకుంటాను. మనం ఏదైనా పిల్లలకి స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు చిన్నప్పటి నుంచి మనము ఏదైనా ఫుడ్ స్టార్ట్ చేస్తే అది వాళ్ళకి మెల్లమెల్లగా అలవాటు అవుతుంది, అలాగే వాళ్ళు తినేస్తారు. లేదు అని అంటే కొంచెం పెద్ద అయ్యారు అని అంటే కనుక వాళ్ళు తినరు, మనకు అది నాకు అది కావాలి ఇది కావాలి అని చెప్పేసి అంటారు. ఇప్పుడున్న రోజుల్లో అయితే పిల్లలు ప్రోటీన్ ఫుడ్ కానీ మంచి ఫుడ్ కానీ తినడానికి ఇష్టపడనే ఇష్టపడట్లేదు. ఎక్కువగా జంక్ ఫుడ్ ఇష్టం, జంక్ ఫుడ్ తినేదానికి బాగా అంటే బాగా ఇష్టపడుతున్నారు. ఆ జంక్ ఫుడ్ అదంతా తినటం వలన చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. రీసెంట్గానే నేను చూశాను మా కాలనీలో వాళ్ళు అనమాట, ఒక పాపకి ఇలాగే జంక్ ఫుడ్ ఎక్కువగా పెట్టేయటం వలన ఆ బాబుకి కొంచెం ఇన్ఫెక్షన్ లాగా వచ్చింది. సో నేను ఆ ఫుడ్ అనేది పెట్టకుండా అవాయిడ్ చేయాలని చెప్పేసి ఇంట్లోనే నేను ఏదోటి ఇంకా ప్రిపేర్ చేసి ఇద్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. వాళ్ళు ఇష్టంగా తినాలి, మనకి బయట ఆ ఫుడ్ ఈ ఫుడ్ అని అడక్కోకుండా ఉండాలి. అలా ఉండేలాగా ఏదో ఒకటి మనమే ఇంట్లో హైజీనిక్గా చేసి ఇవ్వాలి అని నేను అనుకుంటాను. బయట కూడా తింటాము, కాకపోతే ఎప్పుడో రేర్గా. అసలు బయటకు వెళ్ళకోకుండా ఇంట్లోనే పెడతాను అని మాత్రం చెప్పను. బయటకు కూడా తీసుకెళ్ళాలి, పిల్లలకి బయట వాతావరణం కూడా అలవాటు అవ్వాలి. కాకపోతే రేర్గా వెళ్తాము బయటికి, తక్కువగా తింటాం కూడా బయట తక్కువే, ఎక్కువ శాతం ఇంట్లోనే తింటాము. హైజీనిక్ ఎక్కువగా ఉండదు అని చెప్పేసి బయట తినేదానికి అవాయిడ్ చేస్తూ ఉంటాను.
సో ఇంకా ఆనియను, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లము, క్యారెట్ ఇవన్నీ ఇంక ఇలా తరిగి పెట్టేసుకున్నాను. మనం ముందుగా ఇలాగా స్వీట్ కార్న్ని పేస్ట్ చేసుకున్నాను కదా, దాంట్లోకి మొత్తంగా అన్నీ వేసేసుకుంటున్నాను. ఒకదాని తర్వాత మొత్తం ఒకటి అన్నీ దాంట్లో వేసేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఇంకా కొంచెం గ్రైండ్ చేయకోకుండా కొంచెం ఉంచాను కదా అవి, తర్వాత హాఫ్ కప్పు బియ్యం పిండి, వన్ బై ఫోర్త్ కప్పు శనగపిండి ఇవి కూడా వేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మొత్తం అన్నీ బాగా కలిసేలాగా మొత్తం అన్నీ కలుపుకుంటున్నాను. వాటర్ ఏమీ పోయకోకుండా ఆ స్వ స్వీట్ కార్న్లో ఉన్న వాటర్తోనే మొత్తంగా అంత పిండినంతా బాగా మెత్తగా అయ్యేలాగా కలుపుకుంటున్నాను. ఏదన్నా కొంచెం అవసరం పడితే కొంచెం వాటర్ మాత్రం వేసుకోండి, నేనైతే వేయలేదు. మొత్తంగా అట్లాగే దాంతోనే ఆ వాటర్తోనే ఇదంతా బాగా కలిసిపోయింది. ఉల్లిపాయలో ఉన్న వాటరు, తర్వాత స్వీట్ కార్న్లో ఉన్న వాటర్ తోటి ఇంక ఈ మొత్తం అన్నీ కలిసిపోయాయి. కొంచెం గట్టిగా అయ్యేలాగా బాగా కలిపేసుకున్నాను ఇదంతా. ఇంక కలిపేసుకుని పక్కన పెట్టుకున్నాను టిక్కీలు చేయడం కోసం అని చెప్పి. ఇంక ఇలా ప్యాన్ హీట్ చేసుకొని ప్యాన్ నిండా అంతా ఆయిల్ పోసేసి చిన్న చిన్నగా వడల్లాగా చేసుకొని ఇంకా ప్యాన్ మీద వేసుకుంటున్నాను. వీటికి ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, లైట్గా స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది. ఎక్కువ ఆయిల్ ఆయిల్ వేసి ఫ్రై చేయాల్సిన అంత అవసరం లేదు. టేస్ట్ మాత్రం సూపర్ అండి. ఫస్ట్ టైం చేస్తున్నాను నేను ఇది, కానీ టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంది. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు, మా వారు కూడా చాలా బాగుంది అని చెప్పి చెప్పారు. ఇంక మొత్తంగా అన్నీ ఇలాగ అయితే పెట్టేసుకున్నాను. ఇంక అవన్నీ సిమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలి, ఎందుకంటే హైలో పెడితే లోపల ఉడక్కోకుండా పచ్చి పచ్చిగా ఉండిపోతాయి. అందుకని చెప్పి సిమ్లో పెట్టుకొని ఇలా ఒకదాని తర్వాత ఒకటి కాల్చుకున్న తర్వాత ఒక వన్ సైడ్ అయితే కాలాయి. ఇంక నేను రెండో సైడ్కి అయితే తిప్పేస్తున్నాను. చూడండి, అన్నీ బాగా రెడ్డిష్గా భలే కాలాయి. ఇంకా లైట్ ఆయిలే కాబట్టి, లెస్ ఆయిలే కాబట్టి చాలా బాగా అంత బాగా రెడ్గా వచ్చేసి బాగా కాలిపోయాయి. ఇంక ఇలాగా ఒక సైడ్ నుంచి ఇంకో రెండో సైడ్కి ఇలాగ మొత్తంగా అన్నీ తిప్పుకొని అండ్ రెండో సైడ్ కూడా ఇవన్నిటిని బాగా కాల్చుకుంటాను. ఇంక రెండు సైడ్లు కాలిపోయాయి. ఇంక ఇలాగ ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ సిక్స్ థర్టీ ఆ టైంకి అయితే ఇంక మా వారు కూడా వచ్చే టైం అయిందని ఇంకా పిల్లలకి అన్నం తిన్నారు కాబట్టి ఎక్కువ ఇవ్వకోకుండా రెండు రెండు మాత్రమే పెట్టించాను. మా వాడైతే ఫస్ట్ తినడానికి ఇష్టపడలేదు. తర్వాత నిదానంగా తిన్నానా బాగుంటాయి అది ఇది అని చెప్తే మాత్రం తీసుకున్నాడు తినటానికి. తిన్ తింటున్నాడు. మా పాప ఏది పెట్టినా తింటుంది. మా వాడికి చాలా కష్టం అండి ఏదన్నా పెట్టాలి చేయాలి అని అంటే కనుక. ఎందుకంటే ఏదన్నా కొత్త ఫుడ్ త్వరగా యాక్సెప్ట్ చేయడు తినటానికి. నా అదేంటి మా బాగుంది అని చెప్పి చెప్తేనే తింటాడు. ఇంకా సరే ఆయనకైతే ఇచ్చేసాను. నేను కూడా ఇంకా టేస్ట్ ఎలా ఉంది ఏంటని చేద్దామని చెప్పి తీసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బాగుంది. ఇంక స్నాక్స్ కూడా తినటం అయిపోయింది. ఇంకా ఇంక స్కూల్లో హోంవర్క్ ఇస్తే హోంవర్క్ చేయించడానికి అని చెప్పి ఇంక ఇలాగ కూర్చోబెట్టాను. హోంవర్క్ చేపిద్దామని చెప్పి పక్కన కూర్చోబెడితే మా పాప అసలు హోంవర్క్ చేపించకోకుండా వాళ్ళ అన్నని ఇంకా బాగా విసిగిస్తుంది, పెన్సిల్ లాక్కోవటం, ఎరేజర్ లాక్కోవటం అలా తీసేసుకుంటుంది. సో ఇంకైతే ఆమెను ఇంక ఇలా నుంచోపెట్టి ఏబిసిడీలు చెప్పు, వన్ టూ త్రీలు చెప్పు అని చెప్పి చెప్పిస్తూ ఉంటుంటే ఇంకా అలాగా నుంచో ఉంది. నువ్వు అన్నీ చెప్పు, నేను అవన్నీ చెప్పేసి నేను వెళ్ళిపోతాను ఆడుకోవటానికి అని చెప్పేసి అనింది. ఇంక సో ఆమె ఏబిసిడీలు వన్ టూ త్రీలు అని చెప్పేసింది, ఇంక వెళ్ళిపోయింది బయటికి అయితే. ఇంక మా వాడికి కూడా హోంవర్క్ చేపించి చదివిపించేసాను. ఇంకా సాయంత్రం బాగా అయిపోయింది కదా, ఇంకా సిక్స్ థర్టీ ఇంకా గ్రౌండ్కి వెళ్దామని చెప్పి బాగా ఏడుస్తూ ఉంటే సరికి సరే సరే అని చెప్పేసి ఇంకా గ్రౌండ్కి వెళ్దామని చెప్పి కిందకు వచ్చేసాము. ఇంకా వాడు సైకిల్ అంటే బాగా ఇష్టం, సైకిల్ ఎక్కువ తొక్కుతూ ఉంటాడు. ఇంకా సర్లే అని ఇంకా వాడు సైకిల్ తీసుకున్నాడు తొక్కటానికి. మా పాప ఏమో ఒక బొమ్మ తీసుకుంది ఆడుకోవటానికని. ఎప్పుడు డబల్స్ అయితే తొక్కలేదు, ఇదే ఫస్ట్ టైము వాడు సైకిల్ డబల్స్ ఎక్కించుకొని తొక్కటం. వాళ్ళ చెల్లిని ఇంకా అలా కూర్చోబెట్టుకొని తొక్కటం స్టార్ట్ చేశాడు. ముందైతే కొంచెం భయం వేసింది నాకు, పడేస్తాడేమో అని చెప్పేసి, కానీ బాగానే తొక్కాడు. ఇంకా మా పాప కూడా గట్టిగా పట్టుకుంది. ఇంకా అలాగా తొక్కుంటా ఇద్దరు గ్రౌండ్కి అయితే వచ్చేసారు. గ్రౌండ్కి అయితే వెళ్ళిపోవటానికి స్టార్ట్ అయిపోయారు. ఇంకా నేను లాస్ట్ టైం చూపించాను, అక్కడ గ్రౌండ్లో మధ్యలో బాగా గుంటగా తవ్వేశారు, పెద్ద లైట్ అయితే పెడుతున్నారు అని చెప్పి చెప్పాను కదా ఒక వీడియోలో. అదే ఈ లైట్. మన క్రికెట్ స్టేడియంస్లో అలా ఫుట్బాల్ స్టేడియంస్లో అలాగే ఎక్కువగా ప్లే గ్రౌ ప్లే ఏరియాస్లో ఎక్కువగా పెడుతూ ఉంటారు కదా, అలా పెట్టేశారు ఇక్కడ లైట్ అనేది. ఇంకా చుట్టుపక్కల ఉన్న లైట్లన్నీ చిన్న చిన్న లైట్లన్నీ తీసేసేసి ఇంకా వాళ్ళు ఆడుకోవటం అయిపోయింది.
గ్రౌండ్లో వెళ్ళి ఆడుకోవటం అయిపోయింది, నా వాకింగ్ అయిపోయింది. ఇంకా ఇంటికి వచ్చేసి ఫ్రెష్ అయిపోయాము ఇద్దరము, ఇంకా ముగ్గురము ఫ్రెష్ అయిపోయాము. ఇంకా ఇప్పుడు డిన్నర్ చేయాలి. డిన్నర్కి ఇడ్లీ ప్రిపేర్ చేస్తాను చూడండి.
ఇంక డిన్నర్లో కానీ ఇడ్లీ ప్రిపేర్ చేయడానికి ఇంక ఇడ్లీ పెట్టుకుంటున్నాను. ఇంక ముందే ఈవినింగే గ్రౌండ్కి వెళ్ళేటప్పుడు ఫ్రిడ్జ్లోంచి ఎంత పిండి కావాలో అంత పిండి తీసి బయట పెట్టేసుకున్నాను ఇడ్లీ పిండి. ఇంక సో అది కూలింగ్ తగ్గిపోయింది. ఇంక ఇట్లాగా టూ ప్లేట్స్ అయితే ఇడ్లీ పెట్టేసుకున్నాను నేను. ఇంకా చట్నీకి వచ్చి పుట్నాల పప్పు కొబ్బరి వేసి చట్నీ చేద్దాం అనుకున్నాను. దాన్ని పెద్ద వేయించాల్సిన అవసరం లేదు కాదు కాబట్టి దానికి పోపు పెట్టేసుకుంటున్నాను. పోపు చల్లారిన తర్వాత అది మిక్సీ వేసుకొని ఆ మిక్సీ వేసుకున్నదే దీంట్లో కలిపేసుకుంటే సరిపోతుందని ఇంక ముందైతే పోపు పెట్టేస్తున్నాను. ఈ చట్నీ చాలా బాగుంటుంది, ఎందుకంటే పల్లీలు కొబ్బరి వేస్తాం కాబట్టి, పల్లీలు కాదండి పుట్నాల పప్పు అను కొబ్బరి వేస్తాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది ఇడ్లీలోకి. నేను ఎప్పుడు పల్లీ చట్నీ మాత్రమే చేయనండి, వేరు వేరు రకాలుగా చట్నీలు అయితే చేస్తాను. ఇంక ఈలోపు చట్నీ చేసుకునే లోపు ఇడ్లీ అయితే ఉడికిపోయింది. ఇడ్లీ పక్కన పెట్టేసుకున్నాను. చట్నీకి పోపు కూడా పెట్టేసుకున్నాను కదా. ఇంకో చట్నీకి పుట్నాల పప్పు, కొబ్బరి, కొంచెం చింతపండు, రెండు పచ్చిమిరపకాయలు వేసుకొని ఇంకా మిక్సీ అయితే వేసుకుంటున్నాను. ఓన్లీ పల్లీ చట్నీ మాత్రమే రోట్లో తొక్కు తొక్కమని చెప్పేసి చెప్పున్నారు. సో అది మాత్రమే రోట్లో తొక్కుతాను, మిగిలిన ఏవి చేయను. ఇంకా మిక్సీ వేసుకున్నాను, అది కూడా అయిపోయింది. ఇంకా ఇలాగా తాలింపులో వేసేసుకొని పోపులో వేసుకొని కలిపేసుకుంటున్నాను చట్నీ. ఇంకా వాళ్ళిద్దరికైతే ఇంక ఇడ్లీ పెట్టేద్దామని చెప్పేసేసి ప్లేట్లలో పెట్టేశాను.
మా వాడండి నేను తినేస్తాలే అమ్మ నాకు ఇచ్చేసే అని చెప్పేసి తీసేసుకున్నాడు. మా పాప ఏమో ఫస్ట్ నేను తింటాను అని చెప్పేసి అనింది. తర్వాత ఏమో మళ్ళీ నా నువ్వు తినిపించమ్మా నువ్వు తినిపించమ్మా అని చెప్పేసి అని అనింది. ఇంక నేను మా పాపకైతే తినిపించడం స్టార్ట్ చేశాను. ఇంకా ఆమెకు తినిపించిన తర్వాత నేను తినాలి. సో వీళ్ళిద్దరికి తినిపించేలోపు మా వారికి ఇంకా ఇడ్లీ ఇచ్చేసాను. మా వారు తినేశారు. ఇంకా పాపకు తినిపించేసేసి నేనైతే ఇంక ఇడ్లీ తింటాను. మా పాపను తినమంటేనేమో ఫస్ట్ ఏమో ఊహు ఆహా అంటది, తర్వాత ఏమో ఉత్తది పెట్టమంటది, కొద్దిసేపు ఏమో చట్నీ పెట్టమనిద్ది, కొద్దిసేపు ఏమో ఆడిద్ది నవ్విద్ది. కొన్నిసార్లు అయితే బాగా మనల్ని ఎంటర్టైన్ చేసుద్ది, కొన్నిసార్లు ఏమో బాగా ఇచ్చేసుద్ది, కొన్నిసార్లు బాగా విసిగిస్తుంటుంది, కొన్నిసార్లు ఏమో బాగా అలుగుతూ ఉంటుంది. ఇంకా అలాగా అయితే ఆమెకైతే తినిపించేశాను. ఇంకా తినిపించేసేసేసి మా వారికి అయితే ఇచ్చేసాను. మా వారేమో కొంచెం బాగా టైర్డ్గా ఉన్నాను అని చెప్పేసి అని అన్నారు. సో అయితే నువ్వు తినేసి తినేసాక ఇంక పడుకో అని చెప్పేశాను. నేను ఇంక నేనైతే తినటానికి వచ్చేసాను. ఇంక నేను కూడా తినేసాను. ఇంక ఇడ్లీ అంగో షింక్ అయితే నిండిపోయినాయి అంట్లు అయ్యాము. evening cutlet చేసిన తర్వాత తోమిన అంట్లు, కానీ మళ్ళీ ఇప్పుడు నైట్ టిఫిన్ చేసేసరికి మళ్ళీ షింక్ నిండిపోయినాయి. ఇప్పుడు ఇవి తోమకపోతే రేపొద్దున నాకు హడావిడి హడావిడి అయిపోయిద్ది. ఇంకా అంట్లు తోముకోవటం, వాడికి అన్నం ప్రిపేర్ చేయటం, టిఫిన్ ఇదంతా అయ్యేసరికి బాగా నా వల్ల అవ్వదని చెప్పేసి ఇంకా నైటే తోమేసుకోవటానికి ప్రే ప్రిఫర్గా ప్రిఫరబుల్లీ నైట్ తోమేస్తాను ఎక్కువగా అంట్లు అనేవి, మార్నింగ్కి ఉంచుకోను. ఇంకా ఇంకా సో అయితే ఇంకా అంట్లు అయితే తోమేసే తోమేసుకున్నాను. ఇంకా అయిపోయింది, పడుకోవటమే. బాయ్.